హాయ్ హలో అండి, welcome to Blessy Gidugu channel. ఈరోజు మీకు అందరికీ చాలా ఇష్టమైన డిష్ చికెన్తో చికెన్ లాలీపాప్స్ చేసి చూపిస్తా. లాలీపాప్స్ చేసుకోవటం అమ్మో చాలా కష్టం, దాన్ని కట్ చేయించుకోవాలా కట్ చేయాలా అనేది లేకుండా మనం ఈజీగా ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే బాగుండిద్ది అనేది మీకు చేసి చూపిస్తా. ఇవి చేసుకోవటం అనేది ఎంత ఈజీయో తినటం కూడా సూపర్గా తినేస్తూ ఉంటారు. ఒక్కటి తినటం మొదలు పెడితే ఖచ్చితంగా 5-6 చికెన్ లాలీపాప్స్ అయితే తినకుండా వదిలిపెట్టరు. అలాంటి చికెన్ లాలీపాప్స్ని ఏం చేయాలి, ఎలా చేయాలి, టిప్స్తో టెక్నిక్స్తో అన్నీ మీకు చూపిస్తాను రండి. సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయినది. కనుమ స్పెషల్గా ఈ డిష్ని ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. ఇప్పుడు ప్రిపరేషన్ కోసం ఒక బౌల్ తీసుకొని చికెన్ లాలీపాప్స్, మనము చికెన్ షాప్ నుంచి తెచ్చుకునేటప్పుడే లాలీపాప్స్కి కట్టించమంటే వాళ్ళు ఇలాగ చక్కగా కొట్టిస్తారు. లేదు వాళ్ళు కొట్టించకపోతే ఎలా చేసుకోవాలో ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. కానీ చాలా వరకు చికెన్ మీట్ షాప్స్లో నుంచే కొట్టించుకొని తెచ్చుకోండి, వాళ్ళైతే చక్కగా కొట్టిస్తారు. ఇలా నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. దాంట్లో ముందుగా చికెన్ని బాగా కడిగి ఒక 1 అవర్ అయినా ఉప్పు నీళ్ళలో నానబెట్టాలి, మస్ట్ అండ్ should గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కొంచెం టేస్ట్కి తగినంత ఉప్పు, పసుపు, గరం మసాలా కొద్దిగా వేసేసి వీటన్నిటిని ఒక్కసారి అలా ఉంచేయండి. తర్వాత కొద్దిగా కారం, అల్లం చిన్న పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసేసి తర్వాత ఫైనల్లీ ఒక కొంచెం ధనియాల పొడి వేసి వీటన్నిటిని ఒక్కసారి కలపండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, 1 అవర్ మనము సాల్ట్ వాటర్లో ఇక్కడ నానబెట్టి ఉంచాం కాబట్టి ఉప్పు ఎక్కువ పట్టదు, తక్కువ ఉప్పే పట్టిద్ది. అందుకని చెప్పి చూసుకొని వేసుకోండి సాల్ట్ అనేది. స్పూన్తో కలిపితే కలవదు, దయచేసి చేత్తోనే కలపండి. వీటిని చేత్తో కలపటం వల్ల మనం వేసిన మసాలాలన్నీ చికెన్కి ప్రతి ఒక్క చోట టచ్ అయ్యి చికెన్కి ఈ ఉప్పు, కారం, అల్లం చిన్న పేస్ట్ అనేది బాగా పట్టిద్ది. వీలైనంత వరకు మసాజ్ చేయండి, కలపటం కాదండి. ప్రతి ముక్కని పట్టుకొని మసాజ్ చేయండి. మసాజ్ చేసి వీలైతే ఒక 2 అవర్స్ లేదా 4 అవర్స్, వీలైతే ఇంకా టైం ఉంటే ఒక ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసి వదిలేయండి. చాలా స్మూత్గా వస్తుందండి, మనం ఫ్రై చేసుకున్నప్పుడు గట్టిగా రాదనమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని 2 ఎగ్స్ని బ్రేక్ చేసేసుకొని బాగా బీట్ చేయండి. ఎక్కడ వరకు బీట్ చేయాలంటే ఫ్లఫీగా రావాలి ఈ ఎగ్ అనేది. ఈ ఫ్లఫీగా వచ్చిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఎగ్ అనేది ఎక్కువగా పట్టదు, మనకి త్వరగా అయిపోదు అనమాట ఎగ్ వాటర్ యాడ్ చేయడం వల్ల. మళ్ళీ ఫ్లఫీగా కూడా వస్తుంది. అది అలా చేసేసి పక్కన పెట్టి నెక్స్ట్ కార్న్ఫ్లెక్స్ చేత్తో నలపండి, లేకపోతే పప్పు గుత్తుంటే వాటితో చేయండి. వాటన్నిటి వల్ల మన వల్ల కాదు అనుకుంటే ఇలా మిక్సీ వేసేసి పల్స్ మోడ్ పెట్టండి. పౌడర్ చేయొద్దండి, పల్స్ మోడ్ పెట్టేసి పక్కన పెట్టేయండి. Next bread crumbs. Bread crumbs అంటే ఏయో కదండి, బ్రెడ్కి స్లైసెస్ వస్తాయి కదా, వాటిని మిక్సీ వేస్తే అవే బ్రెడ్ క్రమ్స్. వాటిని మిక్సీ చేసేసుకొని పక్కన పెట్టుకుని నేను ఇక్కడైతే ఓవర్ నైట్ మ్యారినేషన్ చేసేసి ఉంచాను. తర్వాత చూస్తే చూడండి, చక్కగా ముక్కలకి ఉప్పు కారం అన్నీ పట్టేసి ఎంత బాగున్నాయో. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కసారి వెనక్కి నెట్టండి. నేను చూపిస్తున్నట్లు ముందు బోన్ పీస్ని పట్టుకొని ఈ మీట్ అంతటిని వెనక్కి ఇట్లాగా ఫ్లవర్ లాగా నెట్టండి. అప్పుడు మనకి లాలీపాప్స్ షేప్ చూడటానికి చాలా బాగుండేది. ఈ మీట్ అనేది ఎక్కడా బ్రేక్ అవ్వకుండా చూసుకోండి. బ్రేక్ అయినా ఇష్యూ లేదు, కాకపోతే కొంచెం షేప్ అనేది రాదన్నమాట. విడిపోయిన మీట్ని మనం మామూలుగా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా వాటన్నిటిని పెట్టేసుకొని తర్వాత ఫైనల్లీ ఒక ప్లేట్లో 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్స్ మైదా పిండి, కొద్దిగా కారం, టేస్ట్కి తగినంత సాల్ట్, ఇక్కడ ఈ పొడికి సరిపోయినంత ఉప్పు అండి, ఎక్కువ కాదు. తర్వాత జీలకర్ర పొడి వేసేసి వీటన్నిటిని ఒక్కసారి కలిపేసేసుకోవాలి. ఎక్కడ ఉప్పు కారాలు అవన్నీ ఒకే చోట ఉండకుండా ఈ పొడిలో మొత్తం కలిసేటట్లు కలుపుకోండి, ఎక్స్ట్రా క్రంచీనెస్ కోసం. ఇలా కలిపేసుకున్న దాన్ని తీసి మొత్తం ఒక చోట పెట్టుకోండి. ఫస్ట్ చికెన్ని తీసేసుకొని ఎగ్లో డిప్ చేసేసి రెండు వైపులా ఆ డిప్ చేసిన ఎగ్లో నుంచి తీసి తర్వాత మనం పెట్టాం కదా కార్న్ఫ్లోర్, మైదా, ఉప్పు, కారం దాంట్లో వేసేసి మొత్తం ఒక్కసారి కలిపేసేసుకొని తర్వాత ఫైనల్లీ కాదండి సెకండ్ స్టెప్, తర్వాత ఈ కార్న్ఫ్లెక్స్లో కూడా వీటన్నిటిని బాగా ముంచేసిన తర్వాత ఫైనల్లీగా బ్రెడ్ క్రమ్స్లో ఎక్కువగా క్రంచీనెస్ వస్తుంది, తింటుంటే క్రంచీగా తగులుతుంది, లోపల స్మూత్గా ఉంటుంది. 1 అవర్ మనము సాల్ట్ వాటర్లో పెట్టాము. తర్వాత ఓవర్ నైట్ నేను ఎక్కడైతే మ్యారినేషన్ కోసం ఫ్రిడ్జ్లో పెట్టేసా. పైన క్రంచీగా తగులుతూ లోపల స్మూత్గా లోపల వరకు ఫ్రై అయిపోయి చాలా బాగుందిలేండి అసలు. ఇది చూస్తున్నారు కదా, ఒక్కసారి మీ రైట్ సైడ్ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒక్కసారి చూడరా. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ముఖ్యంగా లైక్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇలా వీటన్నిటిని కలిపేసేసుకొని చక్కగా అన్నిటికీ ఎగ్, ఆ కార్న్ఫ్లోర్, ఆ పిండి, తర్వాత కార్న్ఫ్లెక్స్, తర్వాత బ్రెడ్ క్రమ్స్ ఇవన్నీ మంచిగా పట్టించేసేసుకొని అన్నిటిని కలిపి ఒక చోట పక్కన పెట్టేసేయండి. ఒక్కొక్కటి చేసేసేసి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేయొద్దు. అన్నీ ఒక్కసారి ఇలాగ పెట్టేసుకున్న తర్వాత మాత్రమే మనము ఆయిల్లో ఫ్రై చేయాలి. చూసారా, నాకు ఇక్కడ 7 వచ్చినాయి. ఈ 7 నేను తీసి పక్కన పెట్టేశాను. ఆయిల్ డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసేసి పైపింగ్ హాట్గా కాగాలి. ఆయిల్ అనేది కాగిన తర్వాత మనం వీటిని వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసేయండి. చూడండి, ఆయిల్ అనేది ఇంత వేయాలి, అలా వేయగానే అలా పైకి తేలాలి. అప్పటి వరకు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న చికెన్ లాలీపాప్స్ని ఆయిల్లో వేసేసేయాలి. మీడియం ఫ్లేమ్ పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. హై ఫ్లేమ్లోనే ఉంటే పైన కలర్ వచ్చేసిద్ది కానీ లోపల వరకు ఉడకదు. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లోకి పెట్టాలి. పెట్టేసిన తర్వాత మీకు ఆయిల్ కొంచెం ఏమన్నా డిప్ అవ్వకపోతే చికెన్ లాలీపాప్స్ అనేది అలా ఆయిల్ పైకి వేస్తూ ఉండండి, చక్కగా ఫ్రై అయిపోతాయి.
తర్వాత రెండు వైపులా ఈ చికెన్ లాలీపాప్స్ని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకవైపే వదిలేయొద్దు, రెండు వైపులా ఒక వేసేసి ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. వేసిన వెంటనే కదిలిస్తే మనం కోట్ చేసినదంతా పోతుంది, ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుంది. అందుకని చెప్పేసి వేసిన వెంటనే ఏమి చేయొద్దు. అలా వదిలేసిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత నుంచి అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేయండి. ఎక్కడ వరకు అంటే మనకి పైన కలర్ చూస్తే తెలుస్తుంది. కొద్దిగా కలర్ రాగానే అప్పుడు మీరు హై ఫ్లేమ్లోకి పెట్టండి. ఈ స్టేజ్ వచ్చినప్పుడు హై ఫ్లేమ్లో పెట్టండి. అప్పుడు పైన క్రంచీగా రెడ్డిష్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇక్కడ మనం ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడట్లేదు, ఎటువంటి ఎసెన్స్ వాడట్లా, హెల్దీగా చేస్తున్నాము. ఓన్లీ డీప్ ఫ్రై తప్ప ఇదేమి మనకేమీ కాదు. చూసారా ఎంత మంచి కలర్ వచ్చేసిందో. ఇలా కలర్ వచ్చేసినప్పుడు తీసేసేయండి. ఇలా కలర్ వస్తేనే నేను చెప్పినట్లు ముందు ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని హీట్ చేయాలా, వీటిని చికెన్ వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోకి మార్చాలా, కొద్దిగా కలర్ వచ్చి ఫ్రై అయ్యింది అనుకున్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలా. అప్పుడు మాత్రమే ఈ చికెన్ వింగ్స్ అనేవి, ఈ చికెన్ లాలీపాప్స్ అనేవి ఇలా మంచి కలర్ వస్తాయి. చూడటానికి చాలా బాగుంటాయి. తినేటప్పుడు క్రంచీగా ఉంటుంది, లోపల స్మూత్గా ఉంటుంది, లోపల వరకు ఉడికిపోతాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. సింపుల్గా అయిపోయాయి, ఈజీగా చేసుకునే రెసిపీస్ని నేను నా ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటా. మీకు ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, నేను డౌట్ క్లియర్ చేస్తా. ఎలాంటి రెసిపీస్ కావాలో అడగండి, చేసి చూపిస్తా. Thank you for.